ఇప్పుడు ఇక మూడు సమాధానాలు చెప్తాను. నంబర్ వన్, యేసు ప్రభు అనుగ్రహించేటువంటి రక్షణ మనం పొందాలి అంటే, తీర్పు తప్పించుకోవాలి అంటే, జీవగ్రంథంలో పేరు సంపాదించాలి అంటే ఏం చేయాలి అంటే సింపుల్, యేసు వైపు చూడాలి. ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా అని చెప్పాడు కదా, అదే టైపులో ఇంకో మాట చెప్పాడు యెషయా గ్రంథంలో, భూదిగంత నివాసులారా మీ పక్కకు చూసి రక్షణ పొందండి అన్నాడా? నా వైపు చూచి రక్షణ పొందండి అన్నాడు. యేసు వైపు చూస్తే చాలు, యేసు శిలువ మరణ పునరుద్ధానాల వైపు చూస్తే చాలు, వాటిని విశ్వసిస్తే చాలు, నీవు రక్షింపబడతావు. ఓకే, ఫస్ట్ సమస్యకు పరిష్కారం. రెండవది, మనం రక్షణలో కొనసాగాలంటే, రక్షణ పొందాలంటే యేసు వైపు చూడాలి. ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో, భలే ఉంటుంది. రక్షణలో కొనసాగాలి అంటే యేసు లోనికి చూడాలి, యేసు లోనికి చూడాలి. భూమి మీద ఉన్నప్పుడు యేసు ఏ విధంగా ప్రయాణం చేశాడో, ఏ విధంగా అడుగులేశాడో, ఏ విధంగా శత్రువును తప్పించుకున్నాడో యేసు లోనికి, పరిశుద్ధుల లోనికి చూడాలి. అర్థమైందా? యేసయ్య లోనికి చూస్తే, లోనికంటే ఆయన వ్యక్తిత్వం అండి, చూస్తే మన రక్షణలో మనం కొనసాగొచ్చు. అర్థమైందా? యేసు వైపు చూచి రక్షణ పొందాలి, యేసు లోనికి చూచి రక్షణలో కొనసాగాలి. హల్లెలూయా. మరి కంప్లీట్ పరిపూర్ణ రక్షణ పొందడానికి ఏం చేయాలంటే యేసయ్య రాక కొరకు ఎదురు చూడాలి, యేసు కొరకు చూడాలి. అయిపోయింది. స్తోత్రం ప్రభువుకి.